చింతపల్లి అనే పల్లె గ్రామం. జనాలు మంచిగా, నమ్మకంగా ఉంటారు. కాని వాళ్ల మనసుల్లో ఓ భయం చాలా ఏళ్లుగా నాటుకుపోయింది. ఆ భయం పేరు చింతల చెట్టు. గ్రామానికి అంచున ఉన్న ఓ పాత చింత చెట్టు చుట్టూ భయంకరమైన కథలు తరతరాలుగా చెప్పుకుంటూ వస్తున్నారు. ప్రతి పదకొండవ అమావాస్య రాత్రి ఆ చెట్టు వద్ద ఏదో విపరీతమైనదై జరుగుతుంది. జనాలు ఇంట్లోంచి బయటకి రావడానికి కూడా భయపడతారు. ఎవరైనా ఆ చెట్టు దగ్గరికి వెళ్లి రాలేకపోతే వాళ్ళు ఇక ఎన్నడూ కనిపించరు. ఇలాంటి పరిస్థితుల మధ్య గ్రామానికి వస్తుంది సోనియా అనే యువతి. హైదరాబాద్లో సైకాలజీ చదువుతున్న ఆమె తన తాతగారి మృతవార్త విని ఊరికి వస్తుంది. తాతయ్య పేరు రఘురాం. గ్రామంలో గొప్ప పండితుడు, మంచి మనిషిగా పేరుగాంచాడు. కాని ఆయన మరణం చాలా అనుమానాస్పదంగా జరిగింది. ఒక్కరాత్రి చెట్టు దగ్గరికి వెళ్ళి తెల్లవారేసరికి శవంగా కనిపించాడు. సోనియా ఊరిలో అడుగు పెడుతుందనే ఆమెనందరూ హెచ్చరిస్తారు.
ఈ విషయంలోకి జోక్యం చేసుకోకు అమ్మా, నీ తాత కూడా ఎక్కువ తెలుసుకోవాలనే చెట్టు దగ్గర కువెళ్ళి తిరిగిరాలేదు.
కాని సోనియా ఆగదు. ఆమెకు తాతగారి మీద ప్రేమ ఉంది, కాని అంతకన్నా ఎక్కువగా ఉందొక ఆతృత, నిజాన్ని తెలుసుకోవాలనే ఆవేశం. తాతగారి ఇంట్లో ఆమెకు ఓ పాత ట్రంక్ బాక్స్ దొరుకుతుంది. అందులో పాత పుస్తకాలు, వింతరాతలు ఉంటాయి. ఓ పుస్తకాన్ని విప్పి చదివితే అందులో చింతవృక్ష తంత్రం అనే అధ్యాయం కనిపిస్తుంది. దానిలో చింతచెట్టు కింద బలిదానం, ఆత్మల బంధనం, మంత్రతంత్రాల గురించి వర్ణనలు ఉంటాయి. సోనియా అనుమానంగా చూస్తుంది. ఇవన్నీ నిజమా, లేక తాత రాసిన కల్పిత కథలా? ఆమె అడుగులు మెల్లిగా ఆమెను కరుణశంకర్ దగ్గరికి తీసుకెళ్తాయి, గ్రామంలోని పాత మంత్రగాడు. అతను ఎప్పుడూ బయటకిరాడు, కాని సోనియాను మాత్రం కలుస్తాడు.
నీ తాత నిజంగా గొప్పవాడు, కాని అతను ఓ తప్పుడు మంత్రాన్ని వాడాడు. చింత చెట్టు కింద బలిపశువుగా కొన్ని ఆత్మల్ని బంధించి చెట్టును ఒక రహస్యమైన శక్తిగా మార్చాడు. కాని చివరికి అదే శక్తి అతనినే హరించింది
అని జరిగింది చెబుతాడు. సోనియా షాక్లో పడుతుంది. ఆమె తాత ఒక దెయ్యాన్ని నియంత్రించాడా అని. తాతగారి గ్రంథాన్ని చదువుతూ సోనియా ఒక ప్రత్యేక మంత్రాన్ని గుర్తిస్తుంది, ఆత్మ సంభాషణ తంత్రం.
ఈ మంత్రం ద్వారా మృతి చెందిన వారి ఆత్మను తాత్కాలికంగా పిలవవచ్చు. అమావాస్య రాత్రి వచ్చేస్తుంది. గ్రామస్థులు మళ్లీ తలదాచుకుంటారు. కాని సోనియా మాత్రం తాతతో మాట్లాడాలని, నిజాన్ని తెలుసుకోవాలని చెట్టు వద్దకు వెళుతుంది. ఆమె ఆ మంత్రాన్ని ఉచ్చరిస్తుంది. ఆ రాత్రి గాలి ఆగిపోతుంది. పచ్చని ఆకు ఒక్కదాన్ని కూడా కదలకుండా భయం ముక్కలుగా మారుతుంది. వెంటనే ఆ చెట్టు మధ్య నుంచి పొగలు రావడం మొదలవుతుంది. ఒక మటిమటిన శబ్దం వినిపిస్తుంది. తాతగారి ఆత్మ ఆమె ముందు ప్రత్యక్షమవుతుంది.
సోనియా, నన్ను క్షమించమ్మా. నేను ఈ చెట్టుకి బలి పశువుగా మారాను. నేను పూర్తి చేయలేకపోయాను. కాని చివరికి చెట్టు శక్తి మానవ స్వభావాన్ని దాటిపోయింది. అది ఇప్పుడు ఎవరినైనా చంపగలదు. నీవు దానిని ఆపాలి
అని తాతగారి ఆత్మ చెబుతుంది. సోనియా నిశ్చయం చేసుకుంటుంది, ఈ చెట్టు ఇక దెయ్యంగా ఉండకూడదు. కరుణశంకర్, సోనియా కలిసి తాంత్రిక పద్ధతుల్లో చెట్టును కాల్చే ప్రయత్నం చేస్తారు. కాని చెట్టు ఎంతో శక్తివంతమైంది. అది ఆత్మల అరుపులతో దుమ్మెత్తుతుంది. సోనియా తాతగారి రక్తంతో తయారైన తాంత్రిక చిహ్నాన్ని చెట్టు కొమ్మపై పెడుతుంది. ఆ వెంటనే చెట్టు కంపించటం మొదలవుతుంది. ఒక్కసారిగా నిప్పు వ్యాపిస్తుంది. చెట్టు పూర్తిగా కాలిపోతుంది. అరుపులు, మూలుగులు, రక్తపు వాసనలు అన్నీ ఆగిపోతాయి. గ్రామం కాస్త ఊపిరి పీల్చుకుంటుంది. ఆ తరువాత కొన్ని నెలలు గడుస్తాయి. గ్రామంలో జీవితాలు మామూలవుతాయి. చెట్టు కాలిపోయిన చోట పచ్చని మొక్కలు పెరుగుతున్నాయి. ఒకరోజు చిన్న పిల్లాడు ఆ చోటికి వెళతాడు. తీరా చూస్తే ఒక చిన్న చిగురు. చెట్టు మిగిలిన కొమ్మ మట్టి మధ్యన ఆకులు మళ్లీ నలుపుగా మారుతున్నాయి. కాని ప్రజలు మనసులో ప్రశ్న, Deyyam మట్టుబడిందా? లేక ఇది కొత్త ఆరంభమా? ఈ స్టోరీ మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి.